ఇది చెరువు కాదు రోడ్డేనంటూ 27వ డివిజన్ టీడీపీ నేత గలాజు శివాచార్య ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నేతలు వినూత్న నిరసన చేపట్టారు. వేదాయపాలెం సమీపంలోని కేశవనగర్ వద్ద ఉన్న జీఎన్టీ రోడ్డు గుంతలమయంగా మారింది. 2 రోజులుగా వర్షాలకు ఆ గుంతలు కాస్త చెరువును తలపిస్తోంది. దీంతో శివాచార్య నీటి గుంతలో కూర్చొని వినూత్నంగా నిరసన తెలియజేశారు. మా ప్రజల ప్రాణాలైనా కాపాడండి, రోడ్లైనా వెయ్యండి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా శివాచారి మీడియాతో మాట్లాడారు. నెల్లూరులోని ప్రధాన రహదారి అంతా పెద్ద పెద్ద గుంతలతో దర్శనమిస్తున్నాయని చెప్పారు. చిన్నపాటి వర్షాలకే ఆ గుంతలు కాస్త చెరువులుగా మారడంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఇవన్నీ కనిపించవా అని ప్రశ్నించారు. వెంటనే ఆదాల స్పందించి డివిజన్లోని రోడ్డుని బాగు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
7వ డివిజన్ సంబంధించి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేశవ నగర్లో చెరువును తలపిస్తున్న ఈ గుంటలమయం ప్రజలు అనేక ప్రాంతాల నుంచి ఈ జేఎన్టీ రోడ్లో ప్రయాణిస్తూ ఉంటారు. అయితే మా శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి చూపించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆయన ఆలోచనల మేరకు చేయడం జరుగుతూ ఉంది. నేను అడుగుతూ ఉన్నా, అలంకారాలకే పదవులా లేకపోతే ప్రజాసేవ చేయడానికో పదవులా అని ఈ యొక్క వైసీపీ నాయకుల్ని అడుగుతూ ఉన్నా. దాదాపు
మీ చేతిలో ఉంది కదా టెండర్
ఒక సంవత్సరం రోజుల నుంచి ఈ రోడ్డు గుంటలమయం అయిపోయింది. వర్షాలు వస్తే ఇప్పుడు మీరు చూశారు, మేమేం అబద్ధం చెప్పడంలా, మేమేమి కళ్ళబల్లి మాటలు చెప్పడంలా. వర్షాకాలం ఎప్పుడు వర్షం వచ్చినా ఈ రోడ్డు నీళ్లతో నిండిపోతుంది. ఏ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైసీపీ నుంచి పక్కకు తొలగిన తర్వాత ఆయన ఇన్ఛార్జి బాధ్యత చేపట్టారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని మాటలు ఈ యొక్క డివిజన్ పర్యటన చేశారో మీ అందరికీ తెలుసు, ప్రజలకి తెలుసు. అయ్యా, మీ యొక్క కాంట్రాక్టర్లకి ఎక్కడైతే 10 రూపాయలు వస్తాయో ఆ రోడ్డు శాంక్షన్ చేశారు తప్ప, ఎక్కడైతే 10 రూపాయలు మీ యొక్క కార్యకర్తలకి, మీ యొక్క కాంట్రాక్టర్లకి వస్తాయో అక్కడ రోడ్లు కాలువలు చేస్తున్నారు. ఇక్కడ ప్రతినిత్యం వేలాది మంది తిరిగేటువంటి ప్రాంతం జిఎన్టీ రోడ్. ఆర్ఎంబీ అధికారులు నిద్రపోతూ ఉన్నారు. అదేవిధంగా శాసనసభ్యులు, ఈ పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, నిన్న కాక మొన్న 28వ డివిజన్లో జగనన్న భరోసా పథకాన్ని వచ్చినటువంటి వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు. ఆ రోజు ఈ రోడ్డు మీకు అవపడలేదని అడుగుతా ఉన్నా. అదేవిధంగా మెయిన్ రోడ్లో ఎక్కడ చూసినా రాజరాజేశ్వరి కానివ్వండి, కరెంట్ ఆఫీస్ సెంటర్ కానివ్వండి, అయ్యప్పగుడి కానివ్వండి, జ్యోతినగర్ కానివ్వండి, ఎక్కడైనా గుంతలమయం. ప్రజల ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము అధికారంలోకి రావాలని చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఈ యొక్క ప్రజలకి అందుబాటు, ప్రజలకి పాలన అందించే వాళ్ళు ఎవరు లేరు.
రాష్ట్ర వ్యాప్తంగా.